హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈ రోజు రెసిపీ వచ్చేసి అమ్మమ్మల కాలం నుండి చేసుకునే ఒక హెల్దీ అండ్ టేస్టీగా ఉండే ట్రెడిషనల్ రెసిపీ. పండగలు వచ్చాయంటే కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరితో చాలా రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా. అలాగే నేను కూడా మొన్న చేసుకున్న వరలక్ష్మి వ్రతానికి కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరితో కొబ్బరి లడ్డూని చూపిస్తున్నాను. ఈ కొబ్బరి లడ్డు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా రెండు పెద్ద కొబ్బరి చిప్పలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కొబ్బరి ముక్కలు వేసి గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుముని ఏదైనా కప్పుతో మెజర్ తీసుకోవాలి. ఇలా మెజర్ చేసుకుంటే కనుక బెల్లం ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా తీసుకోవచ్చు. ఇలా కొలుచుకున్న కొబ్బరి తురుము మూడు కప్పుల దాకా అయింది. దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో తురుముకున్న ఒకటిన్నర కప్పు దాకా బెల్లాన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు నీళ్లు పోసి ఈ బెల్లమంతా కూడా కరిగేంత వరకు గరిటెతో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో కరిగించుకోండి. ఈ బెల్లం సిరప్ అనేది ఎలాంటి పాకం రానవసరం లేదండి. బెల్లం పూర్తిగా కరిగాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి వేడి చేయండి. నెయ్యి వేడైన తర్వాత రెండు స్పూన్ల దాకా జీడిపప్పు పలుకులు వేసి కొంచెం ఫ్రై చేయండి. జీడిపప్పు పలుకులు ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పుచ్చకాయ గింజలు వేసుకోండి. అలాగే ఇందులో ఒక స్పూన్ గసగసాలు వేసి దోరగా ఫ్రై చేయండి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుము వేసి మూడు నాలుగు నిమిషాల పాటు మాడిపోకుండా గరిటెతో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఎప్పుడు కూడా పచ్చి కొబ్బరితో లడ్డు కానీ కొబ్బరి లవ్స్ కానీ చేసుకునేటప్పుడు నెయ్యిలో పొడి పొడిలాడుతూ వేయించుకుంటే కనుక తొందరగా పాడవకుండా పదిహేను రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా పొడి పొడిలాడుతూ వేయించుకున్నాక ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసి పోసుకోండి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల బెల్లంలో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే కనుక సపరేట్ అవుతాయి. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. మాడిపోకుండా కలుపుతూనే ఉండాలి, లేదంటే కొబ్బరి అనేది తొందరగా మాడిపోతుంది. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడి, అలాగే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఉండలా ఫామ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. చూడండి, కొంచెం కొబ్బరి మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని చెక్ చేస్తే కనుక ఉండలాగా వస్తే కొబ్బరి లడ్డూలు చేయడానికి వచ్చినట్టు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వండి. మీరు చేతితో ఎంత వేడినైతే పట్టుకుంటారో అంతవరకు చల్లారిన తర్వాత మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో లడ్డూలాగా చుట్టుకోండి. ఇదే విధంగా మిగతా లడ్డూలన్నిటిని కూడా చుట్టుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా చేసుకున్న లడ్డూని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి. చూశారు కదా ఎంత సింపుల్గా చేసామో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.